దేశంలో అత్యధిక ధనిక ముఖ్యమంత్రి జగన్ అని విపక్షాలు ఆరోపిస్తుంటాయి. కానీ తాను పేదనని, పెత్తందారులతో పోరాటం చేస్తున్నానని జగన్ చెప్తుంటారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అయితే ఆయన ఆస్తుల విలువ అక్షరాలా ఐదు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు కావడం గమనార్హం. ఆయన భార్య భారతి పేరిట మరో నూట డెబ్బై ఆరు పాయింట్ ఆరు త్రీ కోట్లు విలువైన ఆస్తులు ఉన్నాయి. పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న జగన్ తన ఎన్నికల అఫిడవిట్లో తన ఆస్తులు, అప్పుల వివరాలను వెల్లడించారు. అయితే గత ఐదేళ్లలో జగన్ సంపద భారీగా పెరిగింది. మొత్తం కుటుంబ సభ్యుల ఆస్తుల విలువ ఏడు వందల యాభై ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్లు. నోరు తెరిస్తే పేద సీఎంనని జగన్ చెప్తుంటారు. కానీ ఆస్తుల విలువ చూస్తే వంద కోట్లలో ఉన్నాయి. వీటిలో అత్యధిక మొత్తం వివిధ కంపెనీల్లో వాటాలు, పెట్టుబడుల రూపంలో ఉన్నవే. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ఒక్కరి ఆస్తుల విలువ మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ రెండు సున్నా కోట్లు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన ఆస్తుల విలువ నూట యాభై నాలుగు పాయింట్ అరవై ఏడు కోట్ల మేర పెరిగింది. కుటుంబ సభ్యుల ఆస్తుల విలువ రెండు వందల నలభై ఏడు పాయింట్ ఇరవై ఏడు కోట్ల మేర పెరిగాయి. అయితే జగన్తో పాటు కుటుంబ సభ్యుల ఒక్కరికీ సొంత కారు లేదట. జగన్ పేరుతో ఒక బుల్లెట్ ప్రూఫ్ స్కార్పియో వాహనం ఉంది. అది తన సొంతది కాదని, హోం మంత్రిత్వ శాఖ సమకూర్చిందని వాహనమని అఫిడవిట్లో ప్రచురించారు సీఎం జగన్. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. సీఎం జగన్కు ఏడు కంపెనీల్లో, ఆయన భార్యకు ఇరవై రెండు కంపెనీల్లో, కుమార్తె హర్షిని రెడ్డికి ఏడు కంపెనీల్లో, వర్షారెడ్డికి తొమ్మిది కంపెనీల్లో పెట్టుబడులు ఉన్నాయి. పిల్లలిద్దరికీ విదేశాల్లో ఆస్తులు ఉండడం విశేషం. పెద్ద కుమార్తె హర్షిని రెడ్డికి ఒకటి కామా ముప్పై ఒకటి కామా డెబ్బై ఐదు కామా నాలుగు వందల డెబ్బై ఒకటి, వర్షారెడ్డికి ఒకటి కామా యాభై నాలుగు డెబ్బై ఎనిమిది కామా నాలుగు ఆరు ఆరు విలువైన విదేశీ ఆస్తులు ఉండటం అఫిడవిట్లో పేర్కొన్నారు. మొత్తానికి అయితే తాను ఒక పేదను అని, పెత్తందారులతో పోరాడుతున్నానని చెప్పిన జగన్ తన కుటుంబం ఆస్తులను అమాంతం పెంచుకోవడం విశేషం. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.